విజయవాడ వాంబే కాలనీ వరద బాధితులకు నేడు వెలమూరి సూర్య నారాయణ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్టీ లక్ష్మీ నరసింహ శర్మ మాట్లాడుతూ వరద బాధితులకు తమ వంతు సాయం అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు మేరకు అలాగే తమ తల్లిదండ్రులు నేర్పించిన గుణగణాలతో ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి అనే ఉద్దేశంతో వరద బాధితులకు ప్రారంభం నాటి నుంచి దాదాపుగా 5000 లీటర్ల పాలను అందించడం జరిగిందని చెప్పారు. సుమారు 5000 లీటర్ల వాటర్ బాటిల్స్ను సహాయార్థం అందజేశామని అలాగే తమ తల్లిదండ్రులు నేర్పించిన బాటలో నడుస్తూ ఆపదలో ఉన్నవారికి సాయం చేస్తున్నామని శుక్రవారం మధ్యాహ్నం వాంబే కాలనీలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రభుత్వం చాలా వరకు ఆదుకుందని తమ వంతు సాయంగా తాము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వరద బాధితులకు సహాయాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. స్థానిక ప్రజలు ఎంతో ఆనందంగా అన్నదానానికి విచ్చేసి భోజనం చేయడం సంతోషాన్ని కలిగించిందన్నారు.
వరద బాధితుల సహాయార్థం మా వంతుగా మాకు తోచింది చేయాలి అని చెప్పనని చంద్రబాబు నాయుడు గారు పిలిపించిన మాట ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. ఆయన చేసేది ఆయన చేస్తున్నారు. చాలా వరకు కూడా మమ్మల్ని అందరినీ ఒడ్డున పడేశాడు. కాబట్టి మా వంతుగా మేము కూడా ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మా నాన్నగారు మా అమ్మగారి పేరు మీద మాకు ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ ద్వారా దాతల సహకారంతో మా యొక్క కొంత ద్రవ్యాన్ని పెట్టి ఇట్టా మన 5000 లీటర్లు పాలు ఇచ్చాం. అలాగే ఆ తర్వాత 5000 లీటర్లు వాటర్ బాటిల్స్ పంచిపెట్టాం. ఆ తర్వాత వచ్చేసి నిన్న దుప్పట్లు పంచిపెట్టాం. ఇవాళ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఇలా ఏదో ఒకటి సేవా కార్యక్రమం 10 మంది చేయడానికి నాకు ముఖ్యంగా స్ఫూర్తిదాయకం మా నాన్నగారు మా అమ్మగారు. ఎప్పుడు వచ్చినా కూడా చక్కగా ఎవరికైనా సరే లేదు అంటే కాదు అనకుండా అన్నం పెట్టాలి అనేటటువంటిది వాళ్ళ సిద్ధాంతం. ఆ సిద్ధాంతానికి లోబడి ఇవాళ రోజునాడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు కూడా నచ్చింది. చక్కగా ఆయన పిలిచారు అందరినీ, మీరు కూడా మీకు తోచిన సాయం చేయండి అని. కాబట్టి మా వంతు సహకారంగా మేము ఇవాళ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. నా పేరు లక్ష్మీ నరసింహ శర్మ, ట్రస్ట్ పేరు వచ్చేసి సూర్యనారాయణ శర్మ ట్రస్టు.